దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మా షాపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా వద్ద one gram gold, gift articles, mug print, వివాహాది శుభకార్యాలకు వన్ గ్రామ్ గోల్డ్ అద్దెకివ్వబడును. Thirty percent off, thirty percent భారీ discount sale. Gautam fancy and one gram gold, Podili road, A B C line, Darsi. Proprietor Gautam. Cell seven zero nine three two five nine zero five eight.
Welcome back to A P number one news. Prakasam జిల్లా పుల్లల చెరువు మండలంలో press special enforcement bureau assistant commissioner మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సూపరింటెండెంట్ గారి సంయుక్త ఆదేశాల మేరకు special enforcement bureau sub inspector Raghu Satyanarayana ఈరోజు పుల్లల చెరువు మండలంలోని గంగవరం గ్రామ సమీపంలో అడవి ప్రాంతంలో నందు జరిపిన దాడుల యందు వెయ్యి లీటర్ల నిల్వ ఉంచబడిన తయారీ అయినటువంటి బెల్లపు ఓటు విలువ చేసిన ప్రదేశం గుర్తించి సదరు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కేసు నమోదు చేసి తదుపరి విచారణ చేపట్టడం జరుగుతుందని అన్నారు.
అది తెలివిగా.
వీళ్ళేమో లక్షల లక్షలు సంపాదించుకుంటారండి, మనమే అడవులు.
Audio Jungle.